Hi friends, welcome to Shiva Talkies. చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే మనం రాజమండ్రి నుంచి 100 km దూరంలో వైరామవరం మండలం గోరమంద అనే ఊర్లో ఉన్నాము. ఇక్కడ చిన్న విశిష్టమైన sivalingam ఉందండి ఇక్కడ. అదేంటంటే ఇప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్లో మీకు కొండ కనపడుతుంది కదా, ఈ కొండ మొత్తంలో ఎక్కడ కూడా వాటర్ డ్రాప్ అనేది మనకు కనపడదు. కానీ ఆ sivalingam ఉన్న ప్లేస్లో మాత్రం చిన్న చిన్న డ్రాప్ డ్రాప్ కింద sivalingam పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఈ కొండంతా కూడా తేనెగూడులతో ఉందండి. ఇక్కడ అగరత్తులు వెలిగించడం కానీ లేకపోతే వంట చేయడానికి అయినా కార్యక్రమాలు చేస్తే కనుక ఆ పొగకి అవన్నీ లేచి కొడతాయి అంటే గట్టిగాను. అక్కడ చాలామంది చెప్పి చాలా కేర్ఫుల్గా ఉండమని, అగరత్తులు వెలిగించొద్దని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూడడానికి రెడీగా ఉన్నారు కదా? Okay, let's go.
Friends, మనం ఫస్ట్ వైరామవరం ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. మన రాజమండ్రి నుంచి మనం రంపచోడవరం వెళ్తాం కదా, రంపచోడవరం వెళ్ళేటప్పుడు మన గోకవరం ఊరు తగులుతుంది మధ్యలో. గోకవరం నుంచి లెఫ్ట్ తీసుకుంటే రంపచోడవరం మారేడుమిల్లి వెళ్తాము. బట్ మనం అక్కడి నుంచి రైట్ తీసుకోవాలన్నమాట అండి. మన గూగుల్ మ్యాప్ పెట్టుకుని వైరామవరం పెట్టుకుంటే రైట్ తీసుకుంటే వైరామవరం వెళ్ళిపోతాము. ఓకే, వైరామవరం వస్తాం మనం. ఇప్పుడు మనం వైరామవరం వచ్చిన తర్వాత మనకి ఎంట్రన్స్లో ఆంజనేయస్వామి స్టాచ్యూ ఒకటి కనబడుతుందండి, చూస్తున్నారు కదా. ఆ స్టాచ్యూ నుంచి మనం దాటుకుని వెళ్ళిపోతే నెక్స్ట్ మనకి యార్లగడ్డ అని ఊరు వస్తుంది అనమాట. ఈ ఊరు లాస్ట్ ఊరండి. నెక్స్ట్ మనం ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మాది చిన్న కారు వేసుకొచ్చి కూడా ఇక్కడ పెట్టేసాం మేము. ఇక్కడి నుంచి కూడా కార్లు, పెద్ద కార్లు కానీ బైక్స్ కానీ వెళ్ళిపోతాయి. బట్ ఏంటంటే ఇది చిన్న కారు కదని చెప్పి మేము ఇక్కడ ఆఫ్ చేసామన్నమాట. ఇలా ఇక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇలా కిందకి దిగ్గానే ఫస్ట్ మనకు ఒక వాగు కూడా తగులుతుంది. వాగు దాటి నడుచుకుంటూ వెళ్తుంటే మనకి ఏరియా అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుంది. పక్షుల సౌండ్లు వినపడుతుంటాయి, జలపాతాల సౌండ్లు వినపడుతూ ఉంటాయి. సూపర్ అనమాట ఒక మాటలో చెప్పాలంటే.
ఆ మావి చిగురు, అలా ఉన్న చిగురు, ఇందులో మంచి మెడిసినల్.
వెళ్తే ఊరు దాటిన తర్వాత కొంత దూరం కారు వస్తుందండి. కారు లాంటి పెద్ద కార్లు అయితే టెంపుల్ దగ్గర వెళ్ళిపోతాయి, బైక్స్ అయితే వెళ్ళిపోతాయి. కానీ మామూలు చిన్న చిన్న కార్లు వేసుకొస్తే కానీ అక్కడ ఆపి అక్కడి నుంచి ఒక 1 km నడుచుకుంటూ రావాలి. మనకి ఇలా 3 వాగులు తగులుతాయి. మనం మూడో వాగు దాటిన తర్వాత నెక్స్ట్ టెంపుల్ వస్తుంది అనమాట.
ఓ పెద్ద ఆయన పెద్ద ఆవిడ నడుచుకుంటూ వెళ్తున్నారు, వెళ్తాం మాట్లాడదాం.
మామ లోపలికి ఏ ఊరు వస్తుంది? ఏ ఊరు వస్తుంది లోపలికి?
మటాన్ భీమవరమా? భీమవరమా? మాది భీమవరమే. భీమవరం మెయిన్ భీమవరం. ఇక్కడ భీమవరం ఉందా?
ఇంకా ఇప్పుడు మటన్ భీమవరం.
మటన్ భీమవరం. బండి మీద మరి మీరు నడిచి వెళ్తున్నారే?
ఎవరు నడిచి వెళ్తానండి, నడిచిపోతే ఎవరు ఉన్నారు ఇక్కడ? వస్తున్నారు ఎంత?
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? 4 కిలోమీటర్లు.
పాపం వాళ్ళు 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారండి పైకి. అందుకని వాళ్ళు స్లిమ్గా అలా ఉంటున్నారు అక్కడ వాళ్ళందరూ కూడా. 4 కిలోమీటర్లు దిగడం, 4 కిలోమీటర్లు ఎక్కడం అంటే అంటే స్మాల్ విషయం మనకైతే. ఓకే, ఇదేనండి ఆ కొండ. మాకు టెంపుల్ కట్టారు వాళ్ళు చిన్నది. ఇక్కడైతే లేడీస్ వాళ్ళు వచ్చినప్పుడు బట్టలు ఏం మార్చకుండా కూడా ఇక్కడ అలాంటివి అరేంజ్ చేశారనమాట, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు వాటర్. అండ్ ఇక్కడ పనస చెట్టు ఒకటి ఉంది, చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, అండ్ అడవి కదా, సంపద చాలా ఉంటుంది అనమాట. ఈ చుట్టూ ఏరియా అంతా ఇలా ఉంటుంది అనమాట అండి. ఈ కొండ పైన అంతా కూడా చెట్లు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే పైన మనకి తేనె పొట్టు, తేనెటీగలు చాలా ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఇక్కడ. చూస్తున్నారు కదా, అవి చాలా బ్లాక్గా అసలు ఎలా పెట్టినాయి అంటే మనిషి అన్నాడు అక్కడికి ఎవడ వెళ్ళి తీసుకోలేడు అనమాట. అంత చాలా లోపలికి పెట్టినాయి అనమాట. కొండపై నుంచి వెళ్ళలేరు, కింద నుంచి వెళ్ళలేరు అనమాట, అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే అగరత్తులు లెగిస్తే మాత్రం అవి లేచిపోతాయి అంటండి. లెగిసినప్పుడు మాత్రం కుట్టేసి రోడ్డు అంటే కూడా ఎవరిని వెళ్ళకుండా చేస్తాయంట. సో అగరత్తులు మాత్రం వెలిగించొద్దని చెప్పారు. అండ్ లోపలికి మనకి ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుడు నుంచి ఇలా లోపలికి వెళ్తాం మనం. లోపలికి వెళ్ళగానే మనకి ఇలా వినాయకుడు వారు వన్ సైడ్, అండ్ కుమారస్వామి, ఇంకా దేవతలు, అలా మనకి నాలుగు మూలలో నాలుగు దేవతలు ఉన్నారు. అండ్ మధ్యలో మనకి sivalingam ఉన్నదండి. ఇదైతే ఈ టెంపుల్ అయితే ఇది అరేంజ్ చేసి ఇలా కట్టారనమాట అండి. ఇది మనం దాటిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చి లోపల కొండ లోపల ఒక sivalingam ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ పూజలు చేయడానికి ఈ విగ్రహం మీద మనకి ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. ఈ లోపల విగ్రహం అనమాట అండి ఇది. టెంపుల్ నుంచి అటుపక్కి మనకి దారి ఉంటుందండి. అటు ఎలాగానే మనకి ఇలా శివలింగాలు, నాగేంద్ర స్వామి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి అభిషేకాలు కూడా చేసుకుంటారంట. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా హోలు, ఈ హోలే మెయిన్. ఈ హోల్ ఆటోమేటిక్గా ఏర్పడిందంట. అక్కడే ఒక sivalingam ఉందండి. ఇక్కడ మనకి మీకు చూస్తారు ఇప్పుడు. ఆ నుంచి వాటర్ ఎలా వస్తుందో నిజంగా అర్థం కావట్లేదు. చిన్న హోల్ నుంచి చిన్న చిన్న డ్రాప్స్గా మాత్రమే వస్తుంది. ఆ డ్రాప్ చూస్తున్నారు కదా, కనపడుతుందా? కొంచెం దగ్గరికి వెళ్దాం. అదే విగ్రహం అండి. దీని మీద పడుతుంది కదా చిన్న చిన్న డ్రాప్స్ కింద, చూడు పైనుంచి వస్తుంది. అలా డ్రాప్ కింద ఎప్పుడూ పడుతుందంట. సమ్మర్లో కొంచెం స్లో మూగా పడుతుంది, కొంచెం వర్షాకాలం అయితే కొంచెం స్పీడ్గా పడుతుందంట. అలా ఎప్పుడు నిత్యం వాటర్ అనేది అలా పడుతూనే ఉంటుంది అన్నారు. కొంతమంది ట్రై చేస్తారండి ఆయన అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుందామని. ఆ కొండ ఎక్కినా కానీ అటు నుంచి అసలు ఎటు దారి ఉందో ఎటో కూడా అర్థం కావట్లేదు. ఆ లోపలే వాటర్ నిలవే స్టాక్ అయ్యి అక్కడి నుంచి అలా వాటర్ కింద పడుతుందని చెప్పి ఒక ఆయన చెప్పారు. ఆయన మాటలు కూడా విందాం. ఇదండి విషయం. ఈ వాటర్ అలా రావడం, ఆ sivalingam పడడం అనేది ఇక్కడ ఒక విశిష్టత అనమాట. సో మీరైనా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కనుక ఒకసారి సరదాగా విజిట్ చేసి రండి, చాలా బాగుంటుంది. ఇంకా బయట వచ్చే వాతావరణం అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట అండి. బయట కాలభైరవుడు, గ్రామదేవత సంథింగ్ ఇలా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, మనం చూస్తున్నారు కదా ఇవన్నమాట. సో ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం రండి.
ముందు పుట్టిందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఇక్కడ?
ముందు పట్టండి, ముందు పట్టే ఇది సార్ మంచిది.
ఎప్పటి నుంచో ఉందా? ఓకే. ఈ గుడి కట్టారు, ఇది ఇక్కడది, ఇది కట్టారు.
కట్టండి, కట్టండి.
అక్కడ వాటర్ పడుతుంది కదా డ్రాప్ డ్రాప్ కింద.
ఉన్నదండి అవునా?
అవును.
పిల్లలు లేకపోయినా అన్నీ ఉన్నాయి కదండి, లేకపోయినా పుడతారండి. సంత కూడా ఉన్నది కదా,
ఆహా. పిల్లలు లేకపోయినా పుడతారా?
పుడతారండి.
ఓకే. ఈ వాటర్ ఎక్కడి నుంచి పడుతున్నారు ట్రై చేశారా వస్తుందంటే అని?
ఏది
వాటర్ పడుతుంది కదా డ్రాప్ డ్రాప్.
లోనే సార్ లోన్ ఇచ్చండి.
కొండ పైన వాటర్ ఉంటుందా?
లోన్ ఉన్నదండి, లోన్ ఉన్నదండి.
లోన్ ఉంటుందా? అది చిన్న డ్రాప్ డ్రాప్ ఎప్పుడు పడుతుందా?
పడుతుందండి, ఎప్పటికి ఉంటుందండి,
వేసవకాలం కూడా పడుతుంది. సో వర్షాకాలం ఇంకెక్కువ పడుతుందా?
ఎక్కువ పడుతుందండి.
ఎక్కువ పడుద్ది. సమ్మర్
అలాగే ఉంటుంది, అలాగే ఉంటుందండి.
అలాగే ఉంటుంది. వేసవకాలం వచ్చినా డ్రాప్ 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 పడుతూనే ఉంటుంది, ఎప్పుడు పడుతూనే ఉంటుంది.
రాదు పని చేస్తండి.
మీ పేరేంటి?
ధర్మే అండి.
ధర్మయ్య. మీ పైన ఊరు?
పైన ఉండదండి.
నడుచుకుని వెళ్ళాలి రోజు ఎలాగా?
నడిమారండి వైరావరం
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇక్కడికా ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఒక అరగంట పడుతుందండి ఇక్కడికి.
అరగంట పడుతుంది.
అరగంట పడుతుంది.
ఓకే. పైన కరెంట్ అవి ఉంటాయా?
ఉన్నాయండి, ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
ఉన్నాయా? వాటరు అన్నీ ఉన్నాయి. Okay Dharmaiah, thank you.